దిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో తమ పార్టీ నుంచి గెలుపొందిన ఎమ్మెల్యేలతో ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సమావేశమయ్యారు. ఢిల్లీలోని ఫిరోజ్ షా రోడ్లోని తన నివాసంలో జరిగిన భేటీలో ప్రజల కోసం పనిచేయాలని వారికి సూచించారు. ఈ సమావేశంలో అతిషితో పాటు ఇరవై రెండు మంది ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. భేటీ అనంతరం అతిషి మీడియాతో మాట్లాడారు. బీజేపీ ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ఆప్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను పోషిస్తుందన్నారు. ప్రజల కోసం పనిచేస్తూ వారి సమస్యల్ని పరిష్కరిస్తామని తెలిపారు. ఎన్నికల్లో బీజేపీ ఇచ్చిన హామీలను అమలు జరిగేలా పనిచేస్తామని అతిషి అన్నారు. మార్చి ఎనిమిది నాటికి మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించేలా, మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించేలా, ప్రజలకు ఇతర సౌకర్యాలు సైతం అందేలా చూస్తామన్నారు. గత పదేళ్లలో ఆప్ సర్కార్ అందించిన ఉచిత సేవల్ని నిలిపివేయకుండా ప్రజలకు అండగా నిలబడతామని తెలిపారు. ఆ ఆప్ శాసనసభ పక్ష నేత ఎవరనేది తదుపరి సమావేశంలో ఎన్నుకుంటామని పేర్కొన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ అగ్రనేతలు Kejriwal, మనీష్ సిసోడియా ఓటమి చవిచూడగా అతిశీ మాత్రం గెలుపొందారు.